ఏలూరులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రేపు ఉదయం 10 గంటలకు రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్లు డైరెక్టర్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి యాదవులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పెనుబోయిన మహేష్ యాదవ్ అన్నారు. మహేష్ యాదవ్ మాట్లాడుతూ తనకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, నారా లోకేష్కు, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా యాదవ్ సంఘం నాయకులు బాలు వందనాల శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాదవులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఎంతో శుభపరిణామమని అన్నారు.
అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు పార్థసారథి గారికి, అదేవిధంగా శాసనసభ్యులు మన చింతమనేని ప్రభాకర్ గారికి, అందరికీ కూడా ఏలూరు జిల్లా ప్రజల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం. రేపు మహేష్ బాబు యొక్క ప్రమాణ స్వీకారానికి ఈ జిల్లా నలుమూలల నుంచి బీసీలు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరం కూడా వెళ్ళడానికి సిద్ధపడ్డాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ 1982లో పుట్టే ముందు వరకు కూడా బీసీలందరూ కూడా ఏదో ఒక నాయకుడి యొక్క పలకలు మోసేవాళ్ళే తప్ప పలక ఎక్కేవారు కాదు. కానీ 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడాను యాదవులకు కూడా పదవులు అవడంతో పాటు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పైకి తీసుకొచ్చేదానికి ఆ రోజు బీజం పడింది. అదేవిధంగా గత తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ యాదవ్ కార్పొరేషన్ని స్థాపించడం జరిగింది, ఈ యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కనీసం ఒక్క యాదవ్ కుటుంబాన్ని కూడా అభివృద్ధి చేయకుండా, దానికి ఒక్క 5 పైసలు కూడా యాదవ్ కార్పొరేషన్ కేటాయించకుండా ఆ కార్పొరేషన్ని నిర్వీర్యం చేసింది. అలాంటి ఈ సమయంలో ఇప్పుడు ఎంతో కొంత కేటాయించి ఈ బీసీలని అదేవిధంగా యాదవులందరినీ కూడా డెవలప్మెంట్ చేయడం కోసం, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా డెవలప్ చేయడం కోసం ఈ యాదవ్ కార్పొరేషన్కి బ్రహ్మాండంగా 15 మందితో కమిటీ వేసి మంచి మంచి వ్యక్తిని చైర్మన్గా పెట్టి దానికి కొంత డబ్బులు కేటాయించి యాదవుల్ని అందరినీ కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి సంకల్పించి ఒక మంచి టీంని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వేయడం జరిగింది. దాంట్లో మన జిల్లాకి చెందిన మహేష్ బాబు కూడా ఉండటం ఈ జిల్లా ప్రజల యాదవుల యొక్క అదృష్టంగా భావిస్తూ అతనికి మేమందరం కూడా నైతికంగా మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ అతను పడిన కష్టానికి ప్రతిఫలంగా దక్కిందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో బీసీల యొక్క అభివృద్ధి సంక్షేమం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ మాత్రమే అవుతుంది. అదేవిధంగా నిరంతరం బీసీల యొక్క సంక్షేమం అభివృద్ధి గురించి ఆలోచించే పార్టీ ఏదైనా ఉందన్నా సరే అది తెలుగుదేశం పార్టీ అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈసారి కూడాను మంచి మంచి నాయకుల్ని ఎన్నుకుని కార్పొరేషన్లో పదవులు అవడంలో మన జిల్లాకి మహేష్ బాబుకి ఇచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.